ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలు రిజర్వేషన్లు వచ్చాయి. అవునా కాదా? అప్పుడు మనం చూసేవాళ్ళం. ఎప్పుడు ఎనభై మూడుకు మనం చూస్తే సమితులు ఉండేవి, జిల్లా పరిషత్తులు ఉండేవి. ఆ సమితి ఆ సమితులు కానీ, పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జిల్లా పరిషత్తులు ఎక్కడ రిజర్వేషన్లు ఉండేవి కాదు. అయితే బీసీలకి స్థానిక సంస్థల్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే రిజర్వేషన్ రావడం జరిగింది. అది అవి ఎవరు అవనన్నా ఎవరు కాదు కాదన్నా అది వాస్తవం అనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అదే రిజర్వేషన్ కంటిన్యూ అవుతున్నటువంటి తరుణంలోనే మొన్న పంతొమ్మిది ఎన్నికల్లో జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రిజర్వేషన్ ముప్పై నాలుగు నుండి ఇరవై పర్సెంట్కి తగ్గించడం జరిగింది. ఇప్పుడు సోదరులు చెప్పినట్టు దాదాపుగా పదహారు వేల నిరుద్యోగాలు వచ్చాయి పొలిటికల్గా అని కూడా చెప్పారు. అది వాస్తవం అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మా సోదరుడు గోవింద్ చెప్పాడు, తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది, అవి నెరవేర్చలేదు, లేదా వాస్తవమే ఇచ్చాము రిజర్వ్, అవి ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన మాట వాస్తవం, నాలుగు వేలు ఇస్తామన్న మాట వాస్తవం, యాభై యాభై ఏళ్ళు పైబడినటువంటి మహిళలందరూ కూడా ఇస్తామని చెప్పాము, అది వాస్తవం, ఎన్నికల మేనిఫెస్టో పెట్టాం. కానీ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది అందరి మీద. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిపోయినటువంటి తరుణంలో ఇచ్చాం, దాన్ని కూడా కొంత సంపద సృష్టించాలి, ఆ సంపదని సంక్షేమానికి ఖర్చు పెట్టాలనేటువంటి దేవుతోనే మనం ముందుకు పోతున్నాం తప్ప ఇంకోటి కాదు. మాట్లా ఇప్పుడు చెప్పినటువంటి అంశాలను దాదాపుగా మ్యాక్సిమం ఎన్నికల మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాలన్నీ దాదాపుగా పూర్తి చేశాం, తప్పనిసరిగా పూర్తి చేస్తాం. మొన్నే డిఎస్సి కండక్ట్ చేశాం. గోవిందా, నేను చెప్పింది నా స్వామి తండ్రి, పదహారు వేల ఉద్యోగాల పోస్ట్ కూడా మొన్ననే ఫిలప్ కూడా చేశాం. మాట చెప్పాం, డిఎస్సి రేపు గవర్నమెంట్ వస్తే డిఎస్సి డిఎస్సి ఫస్ట్ కండక్ట్ చేస్తామని చెప్పి మొన్ననే నిన్నలా మనం ఉద్యోగాలు కూడా ఇచ్చాం. అదేవిధంగా ఏంటంటే మీరు నీ కాంట్రవర్సీ చేయొద్దు మా నువ్వు నువ్వు కాంట్రవర్సీ మాట్లాడితే నేను మాట్లాడతా, నాకు నోరు లేదా? అరే నేను మా సమాధానం చెప్తున్నానబ్బా.
మీటింగ్ సాగనివ్వాలన్నా.
బీసీ సోదరులు మీరంతా వినండి, నేను నా నువ్వు మాట్లాడినప్పుడు నేను సమాధానం చెప్పగల. నేను కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, నేను కూడా తెలుగుదేశం పార్టీ. నువ్వు బీఎస్పీ ఉండొచ్చు, నీకు నీ నీ నీవేది నీ వ్యక్తి నీ స్వేచ్ఛ ఉంది కాబట్టి నేను మాట్లాడతాను, దానికి మాట్లాడకూడదు పార్థసారథి అంటే మాట్లాడి తీరుతాడు, దానికి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మా పార్టీ కూడా మేము సమాధానం చెప్పాలి కదా. ఆయన మాట్లాడితే ఆయన ఊరికే ఉన్నాడంటే మా పార్టీకి నేను అన్యాయం చేసేవాడు అవుతాను. కాబట్టి మీరు చె- మీరు మాటకు మాట సమాధానం, ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. కానీ ఉలికి పడకూడదు మనం అంతా. ఇనో ఇన్న తర్వాత నన్ను ఏమైనా తప్పు మాట్లాడితే సరిచేద్దాం, అంతేగాని మనం ఏమేమో మాట్లాడేస్తాం, ఉదయం బురద జల్లుతాం, బురద జల్లితే కడుక్కోలేదని సిద్ధంగా లేము. మేము కూడా బురద జల్లదలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరంతా నేర్చుకోవాల్సింది ఒకటే, ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలుగు సుఖం. అది విడిచిపెట్టేసి ఇప్పుడు ఇన్ని మాటలంతా మేము బీసీలంతా కలిసికట్టుగా ఉండాలమ్మా, మేమంతా ఐక్యతగా పనిచేయాలా సాధించుకోవాలంటే కుదరదు. మీరు కూడా ఐకమత్యంగా మాట్లాడాలి. ఇంచేపు ఆయన చెప్పాడు, శాసించే కులాలు అదే ఆశ ఏమే శాసించే కులాలు కాదు, మేము ఆశించే కులాలుగా ఉన్నాం. ఎందుకని ఆశించే కులాలుగా ఉన్నారు? శాసించే కులాలుగా ఎందుకు కాలేదు మీరంటే అందరిలో కూడా అవేర్నెస్ రావాలి, ఒక చైతన్యం రావాలి, చదువుకోవాలి, మనం కూడా డబ్బులు సంపాదించాలి, మనము రాజకీయాలు చేయాలి. అట్లొస్తాం తప్ప ఏదో మేము యాసించే కులాలకి ఎ- ఎందుకు యాసిస్తావు అయ్యా నువ్వు? నువ్వు చదువుకో, వాళ్ళు మాత్రం నువ్వు శాసించేదానికి అన్ని రకాల ఏ విధంగా వాళ్ళు అర్హత సాధించారు, డబ్బులు సంపాదించారు, ఆర్థికంగా ముందుకు పోయారు, రాజకీయాలు రాణించారు, వాళ్ళు శాసిస్తా ఉన్నారు. నువ్వు శాసించు, నువ్వు ఆ విధంగా ముందుకు పోదా, మనం కూడా అవేర్నెస్ తీసుకురండి. అంతేగాని ఇవన్నీ ఊరికే మాట్లాడేది కాదు. కాబట్టి దయచేసి ఏమనుకోవద్దండి, ఇది వాస్తవాలు మీ దగ్గర మాట్లాడుతాను. Thank you very much. సోదరుడు ఎవరు చెప్పింది, రమేష్ ఎవరు చెప్పింది, ఆ లక్ష్మీనారాయణ చెప్పాడు, కరువు కరువు ఇలా కరువులో నిరుద్యోగం ఉంది అని చెప్పారు. వాస్తవమే, అది గుర్తుపెట్టుకుని లాస్ట్ టైం కియా తీసుకొని వచ్చాం. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో పోలీసులు మీరు వెనక్కిపోతే ఏం పర్వాలేదు, ఇక్కడ ఉందాం. దాదాపుగా కియా రావడం వల్ల అన్ని ప్రాంతాల్లో కూడా ఉద్యోగాలు వచ్చాయి చాలా వరకు కూడా. అదేవిధంగా ఉద్యోగాలు వచ్చాయి చాలా వరకు. మన ప్రాంతంలో కరువు అనే ముందు ఎప్పుడు కూడా వలసలు వెళ్ళే వాళ్ళం, బెంగళూరు వరకు అక్కడ ఇక్కడ బ- పోయేవాళ్ళం. తర్వాత వలసలు కొంత మేరకి ఇండస్ట్రీస్ వచ్చాయి, నేను కియా వచ్చింది, దానికి అనుబంధ సంస్థలు వచ్చాయి. ఇంకా అనుబంధ సంస్థలు కొన్ని వస్తా ఉంటే దానికి కొన్ని కారణాల వల్ల నేను మాట్లాడకూడదు, కానీ కొన్ని మాట్లాడు ఆ కారణాల వల్ల కూడా ఆ పరిశ్రమలన్నీ కూడా కొంత కర్ణాటక, తమిళనాడు కూడా పోవడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత బీసీలకు రక్షణ చట్టం అన్నారు, డెఫినెట్గా అమలు చేసి తీరుతాం. ఎన్నికల మేనిఫెస్టో ఉందండి, పదహారు నెలలు అయింది, వన్ బై వన్ టేకప్ చేస్తాం, దాంట్లో అనుమానం అక్కర్లేదు.
మేము సంతకం పెట్టేదే కదండి, సంతకం పెట్టేదే కదన్నా, అది సంతకం పెట్టేదే, అదేం లెక్కలేకి దాంట్లో దానికి సంతకం పెట్టేదే, లెక్కలకి ఏం పనిలే.
పెడతాం, అవి పెడతాం, కానీ ఒక చట్టం చేసేటాం.
కమిటీకి ఏం
గోవిందో నువ్వు కాంట్రవర్సీకి వచ్చావు తప్ప అయ్యా స్వేచ్ఛ మాట్లాడినాక విను, నాకే నోరుంది, నాకే చట్టం తెలుసు, వినాల.
ఏం మాట్లాడతారు? కాంట్రాక్ట్ కాదు అది, సంతకం పెట్టేది. ఇంకెవరు మాట్లాడాలయ్యా? ఇప్పుడు అధికారికంగా ఆయన వచ్చినాడు, ఆయన కాక ఎవరు మాట్లాడాలా?
బీసీల చట్టం అనేది ఉందబ్బా. బీసీల చట్టం తీసుకొచ్చేటప్పుడు దాంట్లో కులంకషంగా చర్చించాలి, దాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
ఏంటి?
తూతు మంత్రంగా అమలు చేస్తే దానికి ఎఫెక్ట్గా ఉండదు.
రాజకీయం కాదు, ఇది వాస్తవాలు మాట్లాడుతున్నా. బీసీ చట్టం తీసుకొచ్చేటప్పుడు రక్షణ చట్టం కూడా దాంట్లో లోపాలు లేకోకుండా సవ్యంగా సరిచేసి దాన్ని అమలు చేసి తీరుతాం. దాంట్లో నీకు అనుమానం ఎక్కర్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి చెప్పాడు ఆయన, సమయం ఉందుండు. ఆయన ఏం చెప్పాడు, ఆర్మీని పెట్టి నడుపుతామని చెప్పారు ఓ పార్టీ. రేపు డిఫెన్స్ ఏది ఏది కేంద్ర బలగాలు ఉంటేనే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతాం, లేకపోతే పోటీ చేసేలేదు అని ఆ ఓ పార్టీ చెప్పింది అని చెప్పాడు. ఒకటే చెప్తున్నాం, రేపు తప్పనిసరిగా స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతాం పటిష్టంగా. అంటే కేంద్ర బలగాలు గతంలో గత గత ప్రభుత్వంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఎన్నికలు జరిపించారు. ఏ ఎంపీటీసీలు, సర్పంచులు ఇవన్నీ స్థానిక ఇది కేంద్ర బలగాలతో నడిపించారా? కేంద్ర బలగాలతో నడిపించారా? ఆ రోజు నడిపించలేదే. కేంద్ర బలగాలు అవసరం లేదా? చట్టాలు సక్రమంగా ఏది లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా పెట్టుకొని ఎన్నికలు జరుపు తీరుతాం. దాంట్లో కేంద్ర బలగాలు అవసరం లేదే. వాళ్ళకి భయం ఉండొచ్చు, మాకు ఆ భయం లేదు. మేము చట్టపరంగా లా అండ్ ఆర్డర్ ప్రకారంతోనే ఆ ఎన్నికలు నడిపిస్తామని ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాయలసీమ అత్యంత వెనుకబడినటువంటి ఈ ప్రాంతానికి మొన్ననే ఈ పదహారు నెలల కాలంలోనే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము హంద్రీని వైపు. ఈ రోజు మాల్యాల నుండి అప్ప కుప్పం వరకు కూడా నీళ్లు కూడా తీసుకెళ్ళి వెళ్తున్నాం. గత ప్రభుత్వంలో నాయ తూటు కొట్టు కూడా ఖర్చు పెట్టలేదు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఈ పరిశ్రమలు రావాలి. ఈ రోజు డిఫెన్స్ వచ్చింది, డిఫెన్స్ కర్మాగారం కూడా మడకశిర ప్రాంతంలో పెడుతున్నాం. సోలార్ తీసుకొని వచ్చాం. మా రొద్దం మండలంలో కూడా ఈరోజు పదహైదు వేల ఎకరాలు సోలార్ అనేది వచ్చిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏరోనాటికల్ లిమిటెడ్ వాళ్ళు కూడా మొన్ననే దాదాపు ఇరవై రెండు వేల ఎకరాలు కూడా పూలప్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీకి సంబంధించినటువంటి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు ఉన్నాయి. దానికి తోడుగా తీసుకొని వచ్చి ఆ ప్రాంతంలో కూడా పరిశ్రమలు తీసుకొని వస్తాం. పరిశ్రమల ద్వారా ఈ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి అవకాశం ఉంది. ఆయన చెప్పాడు ఇంచేపరకు
పరిశ్రమలు వస్తున్నాయి కానీ స్థానిక యువతకైతే ఒక ఉద్యోగం కూడా లేదు. మీరు చెప్పే కియా పరిశ్రమలో కూడా వేరే రాష్ట్రాల నుంచి వచ్చి చేస్తున్నారు తప్ప బయట నుంచి ఎవరు
దండిగా ఉన్నాయి. సైకిల్ సిస్టమ్ అది, సైకిల్ సిస్టమ్ అది.
బాలకృష్ణ, కూర్చో కూర్చో.
లేరు. మీరు చెప్పేదైతే కొంచెం దూరం అన్నగారు.
బా- బాలకృష్ణ, మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
మీరే చెప్పారు, దానికి నేను సమాధానం చెప్పాను.
మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉద్యోగాలు.
మీరు చెప్పేదానికి తమ్ముడు కూర్చో చెప్తా.
కూర్చో కూర్చో బాలకృష్ణ.
నువ్వు మాట్లాడు, నీ మైక్ ఇచ్చినట్టు మాట్లాడు.